రమ్య, ఏం సంగతి, మంచిగానా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Bavapur K Village Show. అందరైతే బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది కదా ముచ్చట వీడియోలు అయితే చేయక. ఇక వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది, ఇక పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. అందరూ పసుపు మక్కలు అయితే వేస్తారు. మేమైతే ఈరోజు పొలాలకు వచ్చినాము, ఎరైతే ఓపించినాము, అంటే వట్టిగా అయితే ఒకసారి దున్నిపించినాము. ఇక ఎరువు ఓపించినాం, మొత్తం ఎరువు అయితే ఇమ్మాలి. ఎందుకంటే పంట వేసే ముందు ఎరువు పోసినామంటే పంట మంచిగా బలంగా వస్తుందని <laughs> ఇక ఎరువు అయితే పోసినాము. ఇక వాతావరణం అయితే మస్తు చల్లగా ఉంది. ఎప్పుడు అంటే వర్షం పడేదాకా తెలుస్తలేదు. ఇక ఈరోజు అయితే పొలాలకు వచ్చినాం. ఇంకా బావా
ఇంకా రమ్య, మరి ఏం సంగతి? మరి పోయినసారి అయితే ఏ సంగి మక్కలు వేసినాం, మరి ఇప్పుడు ఏమున్నాయి ఛాన్సెస్? ఏం వేద్దాం అనుకుంటున్నాం, ఏం వేద్దాం చెప్పు మరి అట్లా.
ఈసారి అయితే ఇక అంటే ఏసంగా అయితే మక్కలు వేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ పంట మార్చాలి, ఎప్పుడు ఒకే పంట పెట్టద్దు కదా. ఈసారి అయితే పొలం వేద్దాం అనుకుంటున్నాం. ఇక అడ్లు కూడా ఏ రకమైన షీడ్స్ వేస్తాం ఏం కథ అన్నది ఇంకా మేము పెడతాము నెక్స్ట్ వీడియోలో అయితే.
పొలం వేద్దామా? ఇంకా డిసైడ్ చేయాలి అంటే పక్క పంట రైతులు ఏం వేస్తారో వీటిని మేము ఎగ్జాంపుల్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇంకా డిసైడ్ కాలే. ఇప్పుడు ఎరువు ఇమ్మినాక మనం ఇంట్లో పెసర్లు అలుకుదామా ఏం అలుకుదామా అది ముచ్చట చెప్పు.
అయితే యాక్చువల్గా చెప్పాలంటే ఎరువు ఇమ్మినాక నువ్వేమంటావు, నీ ఇష్టం.
అంతే.
మరి పెసరైతే పెసరు అలుకుదాం, మరి బొబ్బర్లు అలుకుదామా?
<laughs> ఎందుకు
మనకి పొట్టకైతే జల్దీ తినటానికి లాస్ట్ మినిట్ దొక్కియచ్చు కేజీలు తెచ్చేటప్పుడు.
ఏ అద్దు, మన పొలానికి బలం ఉండాలా, నువ్వన్నది కానీ
సో ఫ్రెండ్ మొత్తానికి నా మాట జాగాలంటావా?
అంతే.
అంటే ఇది ఒకటి మాత్రం నాకు ఇటు సైడ్ నువ్వు ఛాన్స్.
అంటే ప్రతి మాట ఇంటలేనేంది,
<laughs> సో మొత్తానికైతే మేము
ఎప్పుడైనా నీ తర్వాత నేను కదా అంతే.
అంతేనా రమ్య? ఇలా పెసరు అలుగుదాం, జీలు కాదు.
జీలు కద్దా
ఎందుకు చెప్పన్నా, ఈ పెసరైతేనేమో తొందరగా మనము కేజీలు పెట్టించచ్చు.
మళ్ళీ ఒక ముచ్చట చెప్పన్నా, జీలు కలికినామనుకో మనము కేజీలు కొట్టిపించేటప్పుడు జీలుగుకు కట్టు ఉంటుంది కదా బావా, అది కట్టు అన్నది పూర్తిగా దంగకుండా కానీ నాటేసేటప్పుడు పాపం నాట్లు వేసే వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే అది గుచ్చుకపోతుంది కాబట్టి పెసరాలు కూడా మంచి పద్ధతి.
ఆవు వచ్చుకపోతుంది. మనము పెసరు అలుగుదాము, ఇది ముచ్చట. మొత్తానికైతే ఇప్పుడు ఇక ఎరువు తుక్కు తుక్కు ఇమ్ముదాం అనిపిస్తుంది. ఏమంటారు రమ్య? సిమ్ములు చిమ్ముతానే అయితే సరేనా?
సిమిరాపు మరి నేను కూర్చుంటా, సిమిరాపు మరి నేను కూర్చుంటా,
సరేనా? కొంత ఎత్తుకో, కొంత అందుకోవా?
నేను ఎందుకు అందుకుంటా.
ఇక కథ కలిపు, కథ కలిపు
సిమ్ములు జిమ్ముతాంటిగా సిమ్మిరాపు, సిమ్ములు జిమ్ముతాంటిగా సిమ్మిరాపు.
అంటే సిమ్ములన్నీ కొంచెం ఆసరా అవుతావచ్చని నిన్ను నన్ను కలిపాను నేను.
అవునా,
మరి నన్ను ఒక్కనైతే అనుకోలే కదా, అంటే నా ఒక్కొని గురించి చెప్పుకోతానట్టు, నిన్ను కూడా యాడ్ చేస్తే కొంచెం అబ్బా టైం అవుతావు అన్నట్టు.
పార తట్ట పిలుస్తుంది నాడు, పోయి ఆ సెట్ కింద కూర్చుంటా బాంచి,
చలబ్బా, చెట్టు కింద కూర్చుంటానికి ఎండ కొట్టుడు కాదు, వాన కొడతా అంటున్నా.
ఏమన్నా కానీ ఆ సెట్ కింద కూర్చుంటా.
దా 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 ఉదయం ఆసరా వద్దా రమ్య? కొంత ఒక నాలుగైదు తట్టలు అనుకో. ఎత్తుతావా ఎత్తుకపోతావా? ఎత్తుతావా ఎత్తుకపోతావా?
ఎక్కుతా.
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఎరువు దీన్ని కొంచెం అటు ఇటు మొత్తం అంటే పొలం అంతా వచ్చేటట్టు నేర్పాలా. ఒక్కడ కుప్ప ఓపించిన అంటే మడికింత మడికింత అన్నట్టు అంతే రమ్య. ఇక ఆడింత ఈడింత ఏంటంటే నా కేజీల కింద కలుతుంది, కానీ మనం కూడా కొంచెం ఒత్తున కాడ ఎత్తిపార పోయాల, లేకపోతే ఏంటంటే ఆడనే కుప్ప కుప్ప జామ అవుతుంది.
మా బాల పెండనే ఇది.
చూసిరా ఫ్రెండ్స్, మా రమ్య అయితే తొలత తొలత మొదలుపెట్టింది. ఎందుకంటే జల్దీ పని కావాలని చెప్పేసి ఏదైనా సరే మా రమ్యకి ఫస్ట్ చెప్తా. మా రమ్య చేతి వేసిందంటే కథ మా పని తొందర అయిపోతుంది.
సెట్టెక్కిస్తున్నావా?
ఏ సెట్ అని కాదు, నేను చేస్తే కథ పని ఏది కదా, ఏం కాదు మళ్ళీ తిడతామని చెప్పేసి నా బాధ.
అవునా? నాలుగు ముచ్చట్లు మాట్లాడితే 10 తట్టలు మోస్తుందని నీకు.
అయ్యో అట్లా రమ్య,
ఇంకో మాట చెప్పు.
నేను ప్రతిసారి టెస్ట్ చేసినా నువ్వు ఏ పని చేసినా ఫస్ట్ నీకు అప్ప చెప్పాలా. అదేంటి రమ్య? రమ్య అదేంటి తెలిసేనా?
ఏం
శంకు.
దీన్ని గిట్ల ఏళ్ళలో పెట్టుకొని గిట్ల ఊస్తే పీక్ వస్తుంది.
హర హర మహాదేవ్. కానీ ఇల్లు ఎట్లా వచ్చింది రమ్య? మనం గంగ మట్టి ఏం తీసుకురాలి, గంగ కంచెలు ఏం తీసుకురాలి కదా.
ఏమో మరి
కాదు నేను చెప్పన్నా, మనం గంగ కంచెలు తీసుకొచ్చుకున్నప్పుడు మన పిల్లలు అసలు దీన్ని పెంటలు వేసినట్టున్నారు ఆడుకొని ఆడుకొని.
మరి పెద్దగా అవుతుందా గిట్లా?
ఏది ఇంతతోటి ఉంటాయి గంగలా, ఎందుకుంటాయి?
ఉంటాయా?
నువ్వు వీళ్ళేంది
కానీ ఇవి రెండు ఏళ్ళల్లో పెట్టుకొని గిట్లా ఊస్తే పీక్ వస్తుంది.
అత్తడు. కానీ ఇప్పుడు అందులో అంత సగం మట్టి ఉన్నది, ఏం పీక్ వస్తుంది? ఆ శంకంతా నిండింది పెండ, పని చేస్తుంది.
పట్టుకో. చినుకులు పడుతున్నాయి కదా బావా.
సినుకులు వాడుతూనే చెల్లి పోదాం మరి.
బావా
ఏది ఏ పాము కాదు ఇదే,
అదేంటిది?
ఇది బూటుది, షూలెస్. చూసారా ఫ్రెండ్స్, ఈ షూలెస్ని చూసి మరి రమ్య భయపడ్డది. ఎట్లా పని చేస్తామో పోను.
అది ఎట్లుంది పాము లెక్క లేదా?
కాదు పాము నీకు అది అలా వంటదా లేసి ఉరుకుతుంది. కానీ
అగో ఎందుకు వంటది? దాన్ని ఏమంటారు? మట్టిలో ఉండదా?
మన్నుగున్నలా మన్నుగున్న మన వంటది గింత మీద
అవ్వో మొన్న నైట్ మేము పండుకున్నాక రాత్రికి మంచిగా చల్లగా 2 తలకాయల పాము వచ్చింది. చిన్న పెద్దగా లేదు అది,
బాబు. కానీ అది విషపురుగు కాదు పాపం, కుట్టది.
ఇంత దొడ్డుంది.
కానీ నువ్వు అన్నట్టు మన
మా శ్రీవారు ఏం చేస్తారంటే దాన్ని తీసుకుపోయి గంగలు ఇడిచబెట్టచ్చు. గంగొడ్డు అంటే దగ్గర దగ్గర ఇడిచబెడితే మళ్ళీ వచ్చిన ప్లేస్కి వస్తుందని అందరు అనుడు.
అగు మరి. కానీ ఫ్రెండ్స్ ఏంటంటే దాన్ని ఎందుకు గంగలేసేటట్టు చెప్పన్నా, అది చంపేది కాదు. సో దేన్ని కూడా మనం చంపదు కూడా. మరి పాపం దానికి ఏం గుర్తు, అవసరమైతే అవసరం
దాన్ని దొరకబట్టి సంచులు అంటే కట్టెతోని సంచులు వేసిండ్రు. అంటే మా శ్రీవారు అయితే అస్సలు ముట్టలేరు. నరేష్ ముట్టిండుగా.
అంటే అంటే సంచి గిట్ల పెట్టి పెడితే పాపం సొప్పన్నారు సచ్చి అయిననే వేసి మనం చేయని దాన్ని గొప్ప
దానికి ముళ్ళ కట్టుకొని పోయా ఇంత
చేయని దాన్ని గురించి గొప్పదని చెప్పుకోవద్దు. పాపం మా ఇంటి ముందర ఉంటాడు నరేష్, ఆయన సంచి పట్టుకున్నా ఆయన దాంట్లో వేసిండు.
గంగొడ్డుకేసి వచ్చింది.
మనకు అంత ధైర్యం ఎక్కడికి, పాములు పట్టంత ధైర్యం. సో ఇది ముచ్చట. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అది విషపురుగు కాదు, దాన్ని సీదా తీసుకపోయి గంగలేసి వచ్చినాం. సో ఇదన్నమాట ముచ్చట. మొత్తానికైతే మా రమ్య తుక్కు తుక్కు పెండ ఎత్తుతున్నది. ఇదంతా ఎత్తాలి నువ్వే ఇలా. ఇక ఈ మడి నువ్వెత్తు, ఇటవే ఇటవే రమ్య, ఈ మడి నువ్వే ఎత్తు రమ్య.
ఎటు పోయాలా?
మీ పక్క చూసిన పక్క అవి నేను ఎత్తుతా, సరేనా? ఏ తూర్పు పడుతున్నావేంది?
అంత మొత్తం మీకు వస్తుంది.
చూడు ఇక అంటే ఇట్లా ఎక్కడెక్కడ వేసుకుంటే ఏంటంటే మంచిగా ప్రతి మూలకు ప్రతి సైడు అంటే పెండ అనేది బట్టి మంచిగా లాగా తయారవుతుంది అన్నట్టు.
ఇప్పుడు 4 తట్టలు కోసిన, నువ్వు ఇగో.
నేనా 4 తట్టలు, 4 తట్టలకు దమ్మ వచ్చింది నీకు. సరే పని, ఓకే నో ప్రాబ్లం. ఇగో ఇట్లా కెమెరా పట్టుకో.
ఇప్పుడు నేను పట్టుకుంటా.
ఇప్పుడు కెమెరా మా రమ్య పట్టుకుంటుంది, నేను పని చేస్తా.
చూసారా ఫ్రెండ్స్, ఇది న్యాయమేనా? మీరు ఒకసారి చెప్పుర్రు. ఇగో చూస్తారా, ఇగో నేనైతే 4 తట్టలు పోసిన. మరి మా శ్రీవారు కూడా పోయాలి కదా, అంటే నాకన్నా డబ్బులు పోయాలని.
అంటే కాదు ఇది న్యాయమేనా అంటున్నావు, ఇంకా నేను పని చేయ అన్నా. నేను ఇప్పుడు నేను పని చేయకపోతే ఇది న్యాయమేనా అని చెప్పచ్చు వాళ్ళకు.
చేసుడే చేసుడే తప్పదు కదా.
మరి చేస్తున్నా కదా. ఇగో మొత్తానికైతే
మెల్ల మెల్ల
ఒరిజినల్ పెండ రమ్య ఇది మంచిగా మురిగింది తెలుసా ఫ్రెండ్స్. ఇగో ఎరువు అనేది ఇట్లా మురగాల, ఇట్లా మురుగుతే ఏంటంటే మనకు కూడా అంటే భూమిలో మంచిగా కలిసిపోతుంది.
అంతే.
ఆ గడ్డి బీడ అనేది ఎదిరేసి గడ్డి నుంచుకోవద్దు. ఇగో
ఉన్న కానీ చూస్తున్నావు.
ఏమనుకుంటున్నావు మరి, అలవాటైన పొలం
పోసిన పోసిన కాడ పోయకు బాంచను, దూరం పోయి.
ఏ లేదు పోసాక ఎందుకు వస్తున్నా, ఏర్పడతలే నీకు.
అదే మరి.
ఇగో
అయ్యో తట్టనే ఇసిరేసేవా ఇంత.
తట్టని పోతుంది అది పచ్చిపెండ అనేది ఇది పెండ పచ్చి
అయ్యా మస్తు స్పీడ్ ఎత్తుండు మా శ్రీవారు.
అడుకు పచ్చిగా ఉంది రమ్య, ఇది పచ్చిగా ఉంది. అబ్బో అందుకే వదన ఉంది. ఇగో
వజన్ ఉందా?
ఒరి అవ్వ
అయ్యో రామా,
అట్లా కాదు, పచ్చిగా ఉంది పెండ అందుకే ఊసిపోయింది. పచ్చి పెండ రమ్య తట్టకు పట్టుకుంది. ఏ నవ్వుడు కాదు నీకు సాగున్నది. పచ్చి అంటుకుని తట్టకు నేను చేయాలా, తట్ట వలగలే
తట్ట వలిగిందా? స్టైల్ సోకి ఎత్తే అనుకున్నాం కానీ సోకి ఎత్తే బాగా అయినట్టుంది కథ.
సో కాదు, ఇది అడుకు మొత్తం పచ్చిగా ఉంది, ఆనబడ్డది కదా.
చూసిరా ఫ్రెండ్స్, కొంచెం బిల్డప్ ఇయ్యాలని చూసిరు కానీ అది కుదరలేదు.
ఏ రమ్య రమ్య ఇట్లా ఇట్లా పెండల పురుగు ఇట్లా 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 ఇట్లా
ఏం అబ్బోసి నేను చూడ, ఏమే నా చూడ,
పెండల పురుగు ఇట్లా ఇట్లా ఇగో ఏ చూపి చూపి ఇట్లా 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 అరే ఇట్లా ఏ ఎంత బాయమా.
నాకు కక్కత్తది అంత కక్కత్తది నావు గలీజ్ ఉంటుంది అది.
ఇగో ఫ్రెండ్స్ ఇగో పెండల పురుగు. సో ఇది ఎంత లాగంటే గుర్తేనా, ఎంత పెండ మురుగుతే అంటే పెండ చాలా మురిగిందని అనుకోవడానికి ఇదే కారణం పెండల పురుగు. సో ఈ పురుగు తయారైందంటే పెండ చాలా మురిగినట్టు, చాలా లగు అన్నట్టు. ఆ పెండల పురుగును చూస్తే మొత్తానికి అదే మా రమ్య అన్నం తినది, అందుకే దూరం పోతుంది. అవునా కాదా? ఉన్నది ఉన్నది చెప్పు.
నేను చూడాలి.
సో అంటే ఏ పనైనా ఏ బురదలో ఏ పాము చూసినా చచ్చిపోయిన పాము కూడా పక్కకు వారుతుంది, కానీ పెండల పురుగు మాత్రం పెండల పురుగు మాత్రం కనబడదు అనుకో, కథమేగా కథమేగా వారం రోజులుగా బోధినది. అందుకే నేనే తీసేస్తున్నా పెండల పురుగును. మరి ఆ పురుగు తీసేయకపోతే ఆ ఎరువు నాతో ఏడెత్తులు అవుతుంది, అందు ముట్టను ముట్టవు ఆ ఎరువు. నేను తీసేస్తా ఇక, తీసేస్తా ఏం కదా.
సో ఇదన్నమాట ముచ్చట. ఇక వ్యవసాయం చేస్తే ఇవన్నీ తట్టుకోవాలి, పెండల పురుగు అనుకుంటా ఎన్నో ఉంటాయి ఫ్రెండ్స్, చూసిరా ఎన్ని కథలు ఉంటాయి. ఇవన్నీ తట్టుకొని ఇదంతా పొతం చేసుకొని ఆ పంట పండిస్తేనే పండించినట్టు. చూసినావా ఇట్లా ఉంటాయి మా కష్టాలు. ఏమంటారా ఇట్లా పట్టుకో,
అంతే.
ఇలా పట్టుకో కదా, నీళ్ళు వచ్చినా తాగుతావా?
నీళ్ళు తేలేవా? దూపైతే అయిపోయినాయి.
నాకు ఇలా పట్టుకో కొంత, నాకు ఇట్లా పట్టుకుంటా, ఇట్లా పట్టుకుంటావా? ఏం చేస్తావు ఇంత గోసులు?
చల్లటి నీళ్ళు తీసుకురా, చల్లటి. జల్దీ రా జల్దీ, దూప బాగా అవుతుంది.
ఎందుకు ఈ పాట వేసాము నీళ్ళు పట్టుకొచ్చుకున్నాం కానీ పని పడతలేదు. రమ్య, ఈ పాట వేసాకు నీళ్ళు పట్టుకొచ్చుకున్నా కానీ పని పడతలేదు. ఆ పెండల పురుగుని చూసి భయపడబడుతుంది, జేరిని చూసి భయపడబడుతుంది.
ఇదే అట్లా నాకు అంత నాకు నీళ్ళు తాగబుద్ధి కాదు.
నీకు విషయం తెలుసా రమ్య, అది బాగా లఘు, నువ్వు పురుగు అని దాన్ని చిన్న చూపు చూస్తున్నావు కానీ. చూసారా ఫ్రెండ్స్ ఇట్లా ఉంటుంది. ఏమంటావు రమ్య? అలా ఉన్నాయి నీళ్ళు ఆగు కానీ బెండి ఏరుడా కథ అయ్యింది, ఇంకేరుదామా మరి? కేజీల కింద తుక్కు తుక్కు అవుతుందా? నాకేది అర్థమవుతలేదు. మళ్ళీ పుస్తకాన్ని అప్పుడు గుచ్చుతా అంటావా కాళ్ళకు వీళ్ళకు? అంత పెండ పెండ కాదా? ఏం కత్తి అంటావా? కాదు, పెండల పురుగు అంటేనే కదా కాగల బాయ్. నేను ఏమన్నా పెండ పెండ కాదన్నా, ఏమన్నా దేనన్నా ఈ మన బెండునన్నా
అది వాన పడితే నానుతుంది కదా, తొక్కితే పోతుంది.
ఏం కాదంటావా? మరేం కత్తి కానీ కొంత కాలబెట్టినా కానీ అంతటా కాలేదు.
అంత సీకు పట్టినట్టు అయితే.
సో మొత్తానికి అయితే ఇది ముచ్చట. ఆ మీది పక్క 3 కుప్పలు ఉన్నాయి, ఆ కుప్ప ఆయనతో ఇమ్మి సపరేట్ పోతే
చూసారా ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట. ఇక వ్యవసాయం చేస్తే ఇంత గోసుంటుంది, అన్ని పురుగులు.
చెప్పు. అబ్బా మా పెండల పురుగు ఆ ఎండకి చచ్చిపెట్టేట్టున్నది, దాని మీద ఇంత మట్టన్ వేసిరా పో.
అంత నువ్వు వర్రకంత నాకు నచ్చది.
ఏమవుతుంది అది? అది కూడా జీవే కదరా, మీద పేరు ఇస్తానికి అంత అసహించుకోబడుతుంది. సరే సరే ఓకే, నో ప్రాబ్లం, పోదాం పయ్యా. మొత్తానికైతే ఇది మా జర్నీ, ఇది ఇలాంటి ముచ్చట. చాలా రోజుల లాంగ్ వీడియో తీయక ఇలా స్పెషల్గా మన సబ్స్క్రైబర్ల కోసం లాంగ్ వీడియో తీద్దామని చెప్పేసి ప్లానింగ్ చేసినాం. ఏమంటావు రమ్య?
అంతే,
పోదామా? పోదాంపా, మన కంపెనీ వస్తాడు బిల్లు ఎంచిపోతుంది.
వీడు తెంచిపోయలేదు.
వానే ఉన్నాడు రాగానే అన్నావు నువ్వే పోసినా పన్నావు కానీ ఇక నా కోసం వచ్చిన ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. సో వచ్చినందుకు ఇది జరిగింది కథ. సో ఇది మన మంచి కనుక్కోవాలా, ఎట్లయితే అట్లే. ఇక పోదాం పైగా.
చూసారా ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట. ఇక మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. ఓకేనా, బాయ్.
సరే ఓకే, మరి చూస్తారు పని మాట మీకు వెళ్ళి ఎట్లయితే అట్లే.
వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు నీ పైన ఉంటుంది, ఎప్పుడు అనుకోకు. అది అది అరే ఆగా మీద కొత్త ఇవరకే పచ్చి పచ్చిగా ఉంది అంత.
మరి వాన పడుతుందిగా
అది this is రైతు బిడ్డ రమ్య స్పెషల్. ఏమంటావు రమ్య? వాట్సాప్
అక్కడ మళ్ళీ కామెంట్ వస్తుంది, రైతు బిడ్డ రమ్య అంటే అన్నిటికీ తట్టుకోవాలి, పెడ్డల పురుగుకి ఎందుకు భయపడ్డావు అంటారు వాళ్ళు.
ఏగా అది అనుకోకుండా అది ఒకదానికి భయపడ్డా
అంటే భయం అని కాదు, దాన్ని చూస్తే అంత పానం అంత రోజు.
అంటే అది పురుగు ఏంటంటే కొంచెం ఇట్లా ఏముంటుంది అంటే కొంచెం వికారంగా ఉంటుంది కాబట్టి దాని పుట్టుక పాడు పుట్టు. సో మొత్తానికి అది ఇది ముచ్చట ఉందా రమ్య మరి?
పోదాం ఇక,
సరే ఓకే మరి బాయ్ బాయ్.
బాయ్.
మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు.